Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, guruvaaram roju నా ఈ మాటలు కేవలం నీ కోసం మాత్రమే. వెంటనే వినుబిడ్డ, అస్సలు నిర్లక్ష్యం చేయకు. నీ కష్టాలన్నీ నేను తరిమేస్తాను. నమ్మకంతో ఇది విను తల్లి, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఈ guruvaaram రోజు మనకు ఎలాంటి సందేశం తెచ్చారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నాపై నమ్మకంతో నా మాటలు విని నీ పని నువ్వు చేసుకుంటున్నా కానీ నీ చుట్టూ ఉన్నవారు నిన్ను బాధ పెడుతూనే ఉన్నారు. కానీ నువ్వు అలాంటి వారిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. అందరూ నిన్ను గుర్తించేలా చేసుకో. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నిన్ను ఏడిపించే వారికి, బాధ పెట్టేవారికి, నిన్ను కిందకి లాగేయాలని చూసేవారికి నీ గెలుపుతో సమాధానం ఇవ్వు. నీ గెలుపే నిన్ను ఏడిపించే వారికి నువ్వు వేసే పెద్ద శిక్ష అవుతుంది. కాబట్టి నువ్వు ఏ పనైతే చేయాలి అని అనుకుంటున్నావో ఆ పనిపై శ్రద్ధ పెట్టు. అప్పుడే విజయం నీకు సొంతమవుతుంది. నువ్వు చేసే పనిలో అడ్డంకులు, చిక్కులు వస్తున్నాయంటే అసలు దాని అర్థం ఏంటో తెలుసా? ఆటలో గెలిచేవారికే కదమ్మా అడ్డంకులు, సమస్యలు వస్తాయి. ఇవన్నీ దాటుకుని ముందుకు వెళ్తే విజయం నీ సొంతమవుతుంది. అసలు నీ శక్తి ఏంటో నీకే తెలియదు తల్లి. నువ్వు విజయం సాధించాక నువ్వేంటో నీకే అర్థమవుతుంది. అప్పుడు ఆ క్షణం నీ విజయాన్ని చూసి అందరూ తలదించుకుంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఆ ఆత్మవిశ్వాసాన్ని నీ మనసులో నిలుపుకుంటే నువ్వు ఏం చేయాలో నీకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని వదలకమ్మా. గెలవాలి, గెలుస్తాను అనే నమ్మకంతో పోరాడు. తప్పకుండా గెలుపు నీ వాకిట ముందు నిలబడుతుంది. నువ్వు కోరుకున్నది, ఆశపడింది అప్పుడే కదా నిన్ను చేరుతుంది. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను తల్లి. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నీకు విజయం వచ్చేలా చేస్తాను. ధైర్యంగా ఉండు. నా ఈ మాటలు అన్నీ విన్నాక నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా ఇవన్నీ మీరే ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిపించవచ్చు కదా, అసలు నాకెందుకు ఇన్ని కష్టాలు, సమస్యలు అని అనుకుంటున్నావు కదా.
బిడ్డా, ఎవరు చేసే పని వాళ్లే చేయాలి. నీకు తోడుగా నేనుంటాను కదా. నా ఆశీర్వాదాన్ని కూడా నీకు అందిస్తున్నాను. అస్సలు భయపడకు. కానీ తల్లి, నువ్వు కొన్ని కొన్ని సందర్భాల్లో నన్ను అస్సలు గుర్తించడం లేదు. అది ఏం నీ తప్పు కాదులే. నీకొచ్చే చిన్న సమస్యలు పెద్దవిగా కనిపించడం వలన నువ్వు నన్ను గుర్తించడం లేదు. అయినా కానీ నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నిన్ను ఆశీర్వదిస్తూ నీకు సాయం చేస్తూనే ఉంటాను అని గుర్తుంచుకోమ్మా. నీకు ఎలాంటి ఆపద రాకుండా నేను కాపాడుకుంటూనే ఉంటాను. ఒక నీడలా నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ధైర్యంగా ఉండు తల్లి. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నీ చెయ్యి వదలను. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. తరువాత వచ్చే విజయాన్ని నేను నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. నేను నీకు ఎన్నో అవకాశాలు కూడా పంపుతూ ఉంటాను. వాటిని ఉపయోగించుకోమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి సందర్భంలో కూడా కన్నీరు పెట్టుకోకు. నీ ఆనందం, నీ ఆరోగ్యం ఎప్పుడూ నీ చేతిలోనే ఉంటాయి. ఇవి రెండూ బాగుంటే నీ జీవితమే ఆనందమయం అవుతుంది కదా. కాబట్టి నీ మనసుని అదుపులో ఉంచుకో, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోతావు. నీ కష్టాలనే తలుచుకుంటూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. వాటిని నాకు అప్పగించు, అంతా నేను చూసుకుంటాను. కష్టం వస్తే కృంగిపోవద్దమ్మా, అదే ఆనందం వస్తే పొంగిపోకు. అన్నిటినీ అదుపులో ఉంచుకో. అప్పుడే జీవితం కూడా నీ అదుపులో ఉంటుందని తెలుసుకో. ఏది వచ్చినా సరే నువ్వు నువ్వుగానే ఉండు, మంచిగానే ఉండు. అప్పుడు నీకు అన్నీ అనుకూలంగానే మంచిగానే జరుగుతాయి. అర్థమైంది కదా? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని ఈ guruvaaram రోజు మనకు అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ గురువాకు మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.